హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ కాకరకాయలతో అస్సలు చేదు లేకుండా అందరికీ నచ్చేలా కాకరకాయ కర్రీని టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ కాకరకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత వీటిని రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయ మధ్యలో ఇలా వైట్గా ఉంటుంది కదండి, దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నిట్లో కూడా ఈ మధ్యలో ఉన్నదాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కూడా మనం కర్రీలో వేసుకోవడానికే ఇప్పుడు దీన్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారుగా, ఇప్పుడు మనం వీటి మధ్యలో ఉన్న ఈ వైట్ ఉంది కదా, దాన్ని తీసేయండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల శనగపప్పును వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పుని కూడా వేసుకోండి. ఇది కాస్త వేడయ్యాక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని కూడా వేసుకోవాలి. మనం నువ్వులని ముందుగానే వేస్తే బాగా వేగిపోతాయండి, అందుకే ఈ పప్పులు వేగిపోయాక వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త చిటపటమన్నాక ఇందులోనే మనం 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేశాక ఇదే ముకుడులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని వేసుకోండి. వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ వేయించుకోండి. ఇలా మనం మధ్యలో తీసేసాం కదా వైట్ది, అలా తీసేస్తే మనకి ఈ కాకరకాయ ముక్కలు అనేవి త్వరగా వేగిపోతాయండి. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులు చల్లారాయి కదా, వీటిని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే కాకరకాయ ముక్కలు మనకి ఇలా వేగిపోతాయండి. ఇవి పూర్తిగా వేగకముందే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ముందుగానే మనం వీటిని వేసేస్తే అవి మాడిపోతాయండి, ఎందుకంటే మనకి కాకరకాయలు వేయడానికి టైం పడుతుంది కదా, అందుకే అవి సగం వేగిపోయాక ఈ ఉల్లిపాయలని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయాక ఇందులోనే మనం 1 టీ స్పూన్ వరకు అల్లంని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ పసుపుని వేసుకోండి. వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఒకసారి అంతటా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం 1 టీ స్పూన్ ఉప్పుని అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతటా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి కూడా వేస్తాం కాబట్టి నేను కారం అనేది 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్నాక ఇందులోనే మనం మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టి కలుపుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా వేసుకోవాలి. ఈ కర్రీ అనేది అస్సలు చేదు ఉండదండి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీన్ని అంతటా కలిసేలా ఒకసారి కలుపుకోండి. కావాలనుకుంటే మీరు ఇందులో నిమ్మరసం కానీ చిన్న సైజు చింతపండుని కూడా వేసుకోవచ్చు. మనం పప్పులు మిక్సీ పట్టాం కదండి, అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పూర్తిగా కలుపుకున్నాక ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది వేసుకున్నాక దీన్ని కూడా ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం.